గత రెండు నెలల నుంచి రాష్ట్రంలో ప్రజలు స్వేచ్ఛగా, సుఖంగా, సంతోషంగా ఉండగలుగుతున్నారు. అంతకుముందు అంతా భయం గుప్పెట్లో బతికేటటువంటి పరిస్థితి. ఈ విధంగా స్వేచ్ఛగా ప్రజలు వచ్చి చెప్పుకునేటటువంటి పరిస్థితి లేనటువంటిది. ఎవరైనా ఎక్కడైనా మీటింగ్ పెట్టుకోవాలంటే వాళ్ళ ఇంటి దగ్గరే అరెస్ట్ చేసేటటువంటి పరిస్థితి. కనుక ఇప్పుడు గ్రామాల్లోకి వస్తే ఇప్పటికి కూడా ఆ స్వేచ్ఛని అనుభవిస్తూ వాళ్ళు సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. అంతేకాదు, ఇప్పుడు సమస్యల పట్ల కూడా మీరు చూశారు. గత ఐదు సంవత్సరాలుగా ముప్పై ఒక్క మంది పార్లమెంట్ సభ్యులుంటే ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చేసిన మేలు లేదు. కేవలం వాళ్ళ కేసుల గురించి, వాళ్ళ ఆస్తులు కాపాడుకోవటానికి గురించి ముప్పై ఒక్క మంది ఎంపీలని తాకట్టు పెట్టారు. ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క భవిష్యత్తును తాకట్టు పెట్టారు. ఒక్కరోజు కూడా రాష్ట్రం గురించి మాట్లాడాల. ఒక్క మంత్రిని కలిసినా, ప్రధానమంత్రిని కలిసినా బయటకు వచ్చి ధైర్యంగా మీడియా ముందు నేను లోన్ ఈ మాట అడిగాను, ఈ రాష్ట్రానికి ప్రజలకి ఇది చెప్పాను, కోరాను అని చెప్పిన మాట ఉందా ఎప్పుడన్నా? ముందు దారిలో నుంచి లోనకెళ్ళటం, వెనక దారిలో నుంచి మీడియాని తప్పించుకొని వెళ్ళిపోవటం, ఇదే చూశాము. మరి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పోతే రాష్ట్ర ప్రజల యొక్క సమస్యలన్నీ చెప్పాడు, ఒక్కటొకటిగా పరిష్కారానికి నడుం కట్టాడు. ఇప్పుడు మీరు మొన్ననే చూశారు, అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు ఒక్క కలం పోటుతో తీసుకొచ్చినాడు చంద్రబాబు నాయుడు. మరి.